ఎంతో నిరపాయకరమైంది. చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు, అదే మూడు నెలల పిల్లల దగ్గర నుంచి వంద సంవత్సరాల పెద్దోళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చు. కొంతమంది అడుగుతారు, అమ్మ మొహానికైనా ఒంటికి కూడా రుద్దుకోవచ్చా అని. మొహానికి ఒంటికి సున్నిపిండి అంటే ఒళ్ళంతా రుద్దుకోవటానికే కదమ్మా. ఒళ్ళంతా మామూలుగా రుద్దుకోండి. ఈ ఎండకు ఎక్స్పోజ్ అయ్యే మెడ, చేతులు వాటికి మాత్రం ప్యాక్ లాగేసుకొని పది నిమిషాలు ఆగిన తర్వాత స్నానం చేయండి, సూపర్ ఉంటుంది. Rarandoi Ammamma Intiki. అమ్మ అదిగో బాత్ పౌడర్ పట్టించుకొచ్చా మళ్ళీ. మొన్న ఫస్ట్ పట్టించింది అయిపోయింది, ఇది సెకండ్ ట్రిప్ ఇంక ఇదే ఉంది నా దగ్గర. ఈ నాలుగు ప్యాక్ చేయాలి, ఈ ప్యాక్ చేసినవి ఇంతవరకే ఉండయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. తీసుకున్న వాళ్ళు ఎలా వాడాలి ఎలా వాడాలి అంటున్నారు కదమ్మా. అంతకుముందు మూడు సంవత్సరాలు నేను మూడు సంవత్సరాలు పెట్టాను వీడియో ఎలా వాడుకోవాలో. మళ్ళీ మీకు ఇంకొకసారి చెప్తాను, మీకు చేసి కూడా చూపిస్తూ ఉండండి. ఈ రాణివాసపు సున్నిపిండి వాడితే చెమట వాసన రాదు. ఫస్ట్ చూడండి ఎంత గుమ్మగుమ్మలాడిపోతుందో. చెమట వాసన రాదు, చెమటకాయలు రావు. ఇంకా మొహం మీద నల్ల మచ్చలు, మరకలు మరకలుగా ఉంటాయి, అట్లాంటి మరకలు. ఈ మెడ మీద బంగారం వేసుకొని ఎండాకాలంలో ఇంకా నల్లగా అయ్యిద్ది చాలామందికి. అట్లాంటి పెళుసుగా ఉండే నలుపు, మళ్ళీ ఇంకా మొటిమలు రావు, ఫ్రెష్గా ఉంటుంది చర్మము, స్మూత్గా స్కిన్ the మెరుస్తూ ఉంటుంది చక్కగా. అయితే ఇది వాడిన తర్వాత సబ్బు వాడుకోకూడదు, సబ్బు వాడకుండా ఇదే వాడుకోవాలి. దీన్ని పచ్చి పాలల్లో గనక కలిపి వాడితే అసలు మామూలు రిజల్ట్ ఉండదు. స్కిన్ ముడతలు పట్టము అట్లాంటివి ఉండవు. స్కిన్ కూడా బాగా నున్నగా టైట్గా ఉంటుంది అన్నమాట. నేను అంత శ్రమపడి ఇరవై ఐదు రకాలు గ్యాదర్ చేసి చేసింది అది సున్నిపిండి. మీరు నేను చెప్పినట్టు వాడుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. పావు కిలో అరకిలో తీసుకుంటే అది ఎన్ని రోజులు వచ్చింది? ఏదైనా మనం ఒకటి చెయ్యాలంటే కనీసం కొన్ని రోజులు చెయ్యాలి కదా ఈ స్కిన్కి సంబంధించింది. రోజు రుద్దండి, నేను చెప్పినట్టు వచ్చి తెల్లగా రారు. మన శరీరం ఎండకు ఎక్స్పోజ్ కాని దగ్గర, బట్టలు ఉండే దగ్గర ఏ కలర్ ఉందో ఆ కలర్ ఖచ్చితంగా వస్తారు. మీరు సంవత్సరం అంతా అసలు ఇంకా వేరే సోపులు వాడకుండా ఇదే వాడి చూడండి. ఒక్క సంవత్సరం సంవత్సరం నిలవ ఉంటుంది, ఏం కాదు. పురుగు గిరుగు పట్టదు. చాలామంది కామెంట్లు కూడా పెట్టారు చూడండి, మాకేం కాలేదమ్మా, మేము ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, బయటే ఉంది, పురుగు పట్టలేదు అని చెప్పి పెట్టారు. పురుగు కూడా పట్టదు, ఉంటుంది. మీరు ఖచ్చితంగా అట్ట వాడి కనీసం ఆరు నెలలు అయినా కానీ ప్రతిరోజు వాడండి. లేకపోతే ఎప్పుడన్నా ఒకరోజు వాడుకునే వాళ్ళు అయితేనేమో ఏదైనా పార్టీలకి ఫంక్షన్లకి బయటికి వెళ్తాం ఉంటాం కదా, అప్పుడు ఆ రోజైనా ముందు నేను ఇప్పుడు మీకు ఎట్ట వాడాలో చూపిస్తాను. ఇంకా నేను చెప్పినట్టు మీరు వాడుకోండి, మీకు స్కిన్ మెరిసిద్ది. ముందుగా ఇదిగో చూడండి, ఫోటో తీసుకోండి. అది ఇప్పుడు ఇట్టుంది కదా, ఫోటో తీయండి. ఆ స్కి అది వాడిన తర్వాత మళ్ళీ ఫోటో తీయండి. రెండు ఫోటోలు పక్క పక్కన పెట్టండి. నీకు మీకు ఒక్క వాష్లోనే ఎంత తేడా తెలిసిద్దో చూడండి. అయితే పాలు మాత్రం తప్పకుండా వాడండి. ఇప్పుడు చూడు, నాకు డెడ్ స్కిన్ సెల్స్ లాగా అట్ట నల్ల నల్లగా అట్ట కనపడుతున్నాయి కదా. నేను అది షా అదేసి రుద్దిన తర్వాత, రాణివాసపు సున్ని సున్నిపిండి రుద్దిన తర్వాత నా చ అది చెయ్యి ఎట్టుంటుందో చూపిస్తా మీకు. నేను మీకు చూపిద్దామని పాలు తీసి పక్కన పెట్టా. పచ్చిపాలు కాయలేదు కదా, ఇరిగిపోయింది. నేను అది ప్యాక్ చేస్తా మర్చిపోయా. ఇప్పుడు ఈ పాలతోటి ఇరిగిపోయినా పర్వాలేదు, చేతికి ఎలా రాసుకోండి. పెట్టుకొని కొంచెం రెండు నిమిషాలు ఆగండి. ఇప్పుడు ఇలా రాసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ పొడి కాటన్ తీసుకోండి. తీసుకొని దీన్ని ఇట్ట తుడుచుకోండి. ఇలా తుడిచారనుకో నీట్గా పోయిద్ది. చూడండి మట్టి ఎంత వచ్చిద్దో, మురికి వచ్చింది తప్పనిసరిగా. మన శరీరం మీద మురికి ఉంటుంది. మనం స్నానం చేసి వచ్చినాక మళ్ళీ ఈ పాలు పెట్టేట రుద్దినా కానీ వచ్చిద్ది. ఎందుకంటే సబ్బు మురికిని తొలగించదు అంతే. చూడండి ఇట్ట పెట్టి చక్కగా ఇట్ట రుద్దాలి. రుద్దేసిన తర్వాత మనం సున్నిపిండి కలుపుకుందాం. ఇలా శుభ్రం క్లీన్ చేసేసాం కదా. ఇదిగో చూడండి ఎంత మురికి వచ్చిందో. నేను ఇప్పుడు దాకంటే సున్నిపిండి ప్యాక్ చేసి వచ్చానులే, అది కూడా అందువల్ల కూడా అయినా కానీ వచ్చిద్ది మురికి తప్పకుండా. మీరు నేను చెప్పినట్టుగానే ఏం చేస్తారంటే, ముందు మీరు ఇట్ట పాలు రాయక ముందు ముందు లేదు ఒక ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకొని తర్వాత మళ్ళీ ఇది వాడిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోటో తీయండి. రెండింటికి తేడా చూడండి. నేను మొత్తం ప్యాక్ చేస్తే నాకు ఇది మిగిలింది ఒక గోతంలో ప్యాక్ చేస్తే. ఇప్పుడు ఇది వేసేసి ఇందిట్లో పాలల్లో చక్కగా కలుపుకుందాం. ఇరిగిపోయినాయి పచ్చిపాలు, పొద్దున్నుంచి ఉంచాను కదా అందుకని ఇరిగిపోయినాయి. అయినా సరే పర్వాలేదు, పెరుగైనా కానీ వేసుకోవచ్చు మీరు, పెరుగులోనైనా కలుపుకోవచ్చు ఇది బాత్ పౌడర్. కానీ పాలు అంత బ్రహ్మాండంగా అయితే పనిచేయదు పెరుగైనా కానీ. ఇదిగో చూడండి, దీన్ని ఇట్ట కలిపేసుకొని ఇట్ట రాయండి. పాలు అయితే ఇట్ట కుదపలు కుదపలుగా రాదు, ఇది ఇరిగిపోవటం వల్ల ఇట్ట వచ్చింది. మీరు ఇది రాయంగానే తెల్లగా మెరిసిపోతారు, మీ నల్లటి చర్మం కూడా బంగారంలాగా మెరిసిపోయిద్ది. అట్ట అయ్యి అసలు ఎప్పటికీ కాదు. ఆ బోట ఆ తలకు రాసినంత మాత్రాన మీ నల్ల జుట్టు మొత్తం తెల్ల జుట్టు మొత్తం నల్లగా అయిపోయిద్ది అట్ట చెబుతుంటారు. అవన్నీ నిజం కాదు. ఇది మీరు మీ సొంతగా చేసుకొని చూసి అప్పుడు మీ అందరికి చెప్పండి, మీరు కూడా నిజమైన అమ్మమ్మ చెప్పిన మాట అని అనుకోండి. ఇది ఇప్పుడు ఇలా రాసుకున్నామా, రాసి ఒక పది నిమిషాలు వదిలేద్దాం. చూడండి ఇప్పుడు ఆరిపోయింది కదా, దీనికి కొంచెం నీళ్ళు ఇట్ట చిలకరించుకోవాలి. చిలకరించి మళ్ళీ ఎలాగా మీకు ఇది ఆరిపోయిందా ఉంచుకోండి. ఇలా చిలకరిచ్చి ఇప్పుడు ఇట్ట రౌండ్గా తిప్పుతా ఇట్ట అట్ట బాగా కొంచెం సేపు రుద్దుకోండి. ఇంకో చుక్క నీళ్ళు వేసి కూడా ఇలా రుద్దండి. నేను రుద్ది కడుక్కొస్తాను నీళ్ళు తెచ్చి ట్యాప్ దగ్గర. చూడండి కడుక్కొచ్చాను. ఇప్పుడు దీన్ని ఇట్ట కాటన్ గుడ్డ పెట్టేసి మెత్తటి గుడ్డ పెట్టి తుడుచుకోండి ఇలాగా. ఇప్పుడు ఈ రెండు చేతులకి తేడా చూడండి, చూసారా ఎలా కనపడుతుందో? ఖచ్చితంగా నేను చెప్పానని కాదు, మీరు కూడా తప్పకుండా ఇట్ట ట్రై చేసి చూడండి. ఫోటో తీసుకోండి, వీడియో అయినా తీసుకోండి. ఇదిగో చూడండి రెండు చేతులకి తేడా ఎంత తేడా కనపడుతుందో చూడండి. ఖచ్చితంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసినాకే తీసి నాతోటి చెప్పండి. రెండు చేతులు నాయేగా చూడండి. మీరు కూడా ఎట్ట చేసుకోండి. మీ చర్మము అసలు ఎట్ట పట్టుకుంటే జారిపోయేటట్టు అయిద్ది. ఆ ఒళ్ళు ముడతలు కూడా తగ్గుతాయి అన్నమాట. అయితే ఒకరోజు రెండు రోజులకి కాదు, రోజు రాస్తూ ఉండండి. రోజు ఇంకా సబ్బు రుద్దబాకండి. చూడు నేను మీ కళ్ళ ముందేగా కడుక్కొని సబ్బు రుద్దుకోకుండా కడుక్కొని వచ్చి తడి కూడా మీ కళ్ళ ముందే తుడిచాను కదా. చూడండి ఎంత సూపర్ రాణివాసపు సున్నిపిండి. ఇంకా అదే అది ఉంది. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి.